కమెడియన్ సప్తగిరి గారు తెలుసు కదండి, యా రైట్, ప్రేమ కథ చిత్రం. ఆయన కనుక పశుపతి క్యారెక్టర్ నేస్తే ఎలా ఉంటుంది? ఎవరే నువ్వు గ్రామత్రవాసి కప్పలాగున్నావా, ఊరికినే బొమ్మాలి నన్ను పెళ్లి చేసుకుంటావా అన్న ఆ మాత్రం సమాధులు పెట్టేస్తావా? ఒరే సుధీరా, ఇది బొమ్మాలి కదరా, దీన్ని అమ్మాలరా, ఊరికినే బొమ్మాలి నన్ను పెళ్లి చేసుకుంటావా అన్న, యాడికిరా అంది అక్క. ఇప్పుడే వస్తానక్క, చుచ్చుకుపోయి వస్తానన్నా. 80 సంవత్సరాలు సమాధులు పెట్టేసిందిరా, చిత్ర చిత్ర కొట్టేసిందిరా, గులాబు జాము కడగడలాడిపోయినాయిరా. అక్క నువ్వు వద్దు, నీ పెళ్లి వద్దే, ఏమే మగజాతిని తొక్కేస్తావా? ఆహా అట్లనా, వచ్చేచావా ఏమక్క, పిలిస్తే వచ్చేస్తావా, వెళ్ళిపోతానక్క. అమ్మా ఒరే చైతులా ఏడ తెచ్చావురా. ఇక మీద నుంచి మనం గుంపులు గుంపులుగానే వెళ్ళాలా, గుంపులు గుంపులుగానే రావాలా. అబ్బా ఆహా అట్నా. సో సరదాగా మన అలా కమెడియన్ సప్తగిరి గారి యొక్క యూనిక్ వాయిస్ని తీసుకోవచ్చు. ఇంకొంచెం సరదాగా ట్రై చేయాలంటే కనుక ఎంఎస్ నారాయణ గారు కనుక ఫుల్గా మందాగి డైలాగ్ చెప్తే ఎలా ఉంటుంది?
అబ్బా అషే అరుంధతి, నా మట్టుకు నేను మాడిపోయిన మసాలా దోశ తింటుంటే జ్యోతిలక్ష్మి కనిపించి కనిపించినట్టు చూపించి చూపించిన నన్ను పెళ్లి చేసుకుంటాను రెచ్చగొడతావా? రెచ్చగొడతా రెచ్చగొట్టావు. క్వార్టర్ ఇచ్చావు, వాటర్ ఏది, వాటర్ ఇచ్చావు, స్టఫ్ ఏది? అరుంధతి ఎంఎస్ నారాయణ, ఎం అంటే మందు, ఎస్ అంటే సోడా, రెండు మిక్స్ అయితే ఎంఎస్ నారాయణ. ఫుల్ బాటిల్లో ఉండేవాడిని ఖాళీ బాటిల్ చేసేవి పెళ్ళి గిల్లి అనుకుంటూ అరుంధతి రావే రా.
సో ఈ రకంగా సరదాగా ఎంఎస్ నారాయణ గారి యొక్క ఆ యూనిక్ వాయిస్ తీసుకోవచ్చు. అండ్ ఫైనల్గా కొంచెం నేను క్రియేట్ చేసింది ఏంటంటే, కొంచెం విజయ్ దేవరకొండ ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారు ఇక్కడ? హే అక్క, పెద్దక్క, రెడీగానే ఉన్నావా నువ్వు? సో అర్జున్ రెడ్డి సినిమా ఎంతమంది చూశారు ఇక్కడ? Very good sir. ఊతు మంచిగా ఉన్నారు ఇక్కడ ఊతు. సో విజయ్ దేవరకొండ కనుక పశుపతి క్యారెక్టర్ వేస్తే ఎలా ఉంటుంది అర్జున్ రెడ్డిలోంచి?
ఏం మాట్లాడుతున్నావు అరుంధతి? ఎవర్రా వాడు?
ఒకటి కాదు, రెండు కాదు, 80 సంవత్సరాలు సమాధులు పెట్టినావే. అరే శివ ఇంద్ర ఎంత గలీజ్గా ఉంది ఇది, ఏమన్నాను రా దాన్ని? అరే శివ చెప్పరా ఏమన్నాను రా? మేడం మేడం ప్లీజ్ మేడం పెళ్లి చేసుకోండి అన్నాను రా. భయం ఉందా రా దానికి? 80 సంవత్సరాల సమాధిలో పెట్టిందిరా కమలాది. అసలుకే నేను గలీజ్ కానీ గలీజ్ గలీజ్ మాటలు వస్తాయని చెప్పరా. శంకి గాడిని ఏం కట్ చేసుకుంటానా నాకేదే లేదు. అరే వచ్చి సమాధి బద్దలు కొట్టమని చెప్పరా, నాకు కొంచెం కూడా ఒప్పుకోలేదురా. అరే శివ, ఈ సమాధిలో ఉన్నప్పుడు నాకు ఒక విషయం గుర్తొస్తుందిరా. మనం పోతే మనకైనా ఎఫెక్ట్ అయితే మన లైఫ్లో మోస్ట్ ఎఫెక్టెడ్ పర్సన్ ఒక్కరు ఉంటారా. నీ అమ్మాయి 80 సంవత్సరం బొంగ అమ్మా అని చెప్పరా.
ఏం మాట్లాడుతున్నావు అరుంధతి? ఎవర్రా వాడు?
సరదాగా ఇలా విజయ్ దేవరకొండ గారి యొక్క ఆ వాయిస్ని తీసుకోవచ్చు. అండ్ అలాగే కొంచెం కొత్తగా.